వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లక్ష్మి అంటుంది, చెప్పాను కదా మిత్రగారు, ఏ ధైర్యంతో నేను బిడ్డని కనాలి, నా బిడ్డ తండ్రి ప్రేమకి దూరమయ్యి పెరగాల, ఇదంతా అవసరమా నా బిడ్డకి, అందుకే నేను అబార్షన్ చేయించుకున్నాను, అందుకే నేను కండం లేదు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇక మిత్ర కోపంతో ఇలా అంటూ ఉంటాడు. పైనుంచి ఈ లక్ష్మి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అసలు ఈ లక్ష్మికి ఇంట్లో వాళ్ళ మీద, ఇంట్లో వాళ్ళ మాటల మీద అసలు నమ్మకమే లేదు, ఇంట్లో మనుషుల మీద నమ్మకం లేనప్పుడు ఇక తనకి కూడా ఈ ఇంట్లో ఉండే అర్హత లేనే లేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఇక లక్ష్మిని అలా గెంటేపోతూ ఉంటే మనీషాదేవి అని ఫుల్ హ్యాపీ అయిపోతూ ఉంటారు. తర్వాత మిత్ర అంటాడు, లక్ష్మి ఇంకొక మాట, ఇక మనం ఎవరి దారి వారు చూసుకోవడమే మేలు, ఇక మనకి విడాకులు ఖచ్చితంగా వస్తాయి, విడాకులు రాకుండా ఎవ్వరూ ఏ శక్తి కూడా ఆపలేదు అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా ఆపాలి అని చెప్పి ఇక జయదేవ్ అరవింద కూడా షాక్ అవుతారు మిత్ర చెప్పిన దానికి. ఇక మనీష అయితే అబ్బా ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను, మిత్ర నోటి నుంచి మొత్తానికి ఫైనల్గా ఈ మాట వచ్చేసింది అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.